సాధారణంగా దొంగలు ఇళ్లు, గుడి, షాపులోనే తేడా లేకుండా చోరీలు చేస్తుంటారు. అయితే ఛత్తీస్గఢ్లోని దుర్గ్కు చెందిన ఓ వ్యక్తి మాత్రం దేవుడిపై కోపంతో గుళ్లలోని హుండీలను టార్గెట్ చేసుకుని నగలు, క్యాష్, విలువైన వస్తువులను చోరీ చేస్తున్నాడు. దాదాపు 15 ఏళ్లుగా దొంగతనాలకు పాల్పడుతున్న ఆ దొంగని చివరకు పోలీసులు అరెస్ట్ చేశారు. యశ్వంత్ ఉపాధ్యాయ్ అనే దొంగ గత 15 ఏళ్లుగా చోరీలకు పాల్పడుతూ ఎవరికీ దొరకకుండా తప్పించుకున్నాడు. ఓ దాడి కేసులో గతంలో యశ్వంత్ జైలుకు వెళ్లాడు. శిక్షాకాలంలో ఇతర ఖైదీల మూలంగా అతడికి హెచ్ఐవి సోకింది. అయితే తనకు ఈ వైరస్ సోకడానికి దేవుడే కారకుడని, అందులో తన ప్రమేయం ఏమీ లేదని యశ్వంత్ నమ్మడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే దేవుడిపై కోపం పెంచుకున్నాడు. జైలు నుంచి విడుదలైన తర్వాత ఆలయాలలో దొంగతనాలు మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు నిందితుడు 10 దేవాలయాలలో దొంగతనాలు చేసినట్లు పోలీసుల ఎదుట ఒప్పుకున్నాడు. దొంగతనానికి ముందు గుడి వద్ద రెక్కీ నిర్వహించి స్కూటర్ను గుడికి దగ్గరలో పార్క్ చేసి కాలినడకన గుడికి వెళ్లి చోరీ చేసేవాడు. తర్వాత గుడి లోపలే బట్టలు మార్చుకుని ప్రధాన ద్వారం నుంచి కాక చిన్న ద్వారాల నుంచి బయటపడేవాడు. విగ్రహం ముందుకు వెళ్లి నమస్కరించి నెమ్మదిగా జారుకునేవాడినని నిందితుడు విచారణ సమయంలో వెల్లడించాడు. నిందితుడు హెచ్ఐవికి చికిత్స తీసుకుంటున్నాడని పోలీస్ అధికారి సత్యప్రకాష్ తివారీ మీడియాకు తెలిపారు. ఈ కారణంగా అతను దేవునిపై కోపం పెంచుకున్నాడని అన్నారు. అందుకే దేవాలయాలను మాత్రమే టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడ్డాడని తెలిపారు. దేవుడు తనకు ఇలాంటి నయం కాని వైరస్ను సోకేలా చేశాడని, అతడు పదే పదే వాపోతున్నాడని పోలీస్ అధికారి తెలిపారు.